Hello friends, welcome to my channel. Facebook మీద చాలా మందికి ఉన్న ఒక డౌట్ ఏంటంటే యాక్చువల్లీ ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పి. ఓకే, సో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను. దానికంటే ముందు ఏంటంటే ముందు కంటెంట్ మానిటైజేషన్ అన్నది రాకముందు ఎలా ఉండే అంటే బోనస్ ఉండే మనకి ads on reels, instream ads అవన్నీ అనమాట. సో అప్పుడు బేస్లో చాలామంది కాంపిటీషన్ కూడా లేకుండే కాబట్టి లైక్ మనకి చాలా అమౌంట్ అయితే రావడం జరిగింది. కానీ ఎప్పుడైతే ట్రాఫిక్ అన్నది ఇంక్రీజ్ అయిందో, ఎవరైతే కంటెంట్ మీద Facebook మీద వర్క్ చేయడానికి చాలా మంది అయితే వచ్చేసారు ఇప్పుడు. సో అది కాంపిటీషన్ అన్నది ఎక్కువ అయిన తర్వాత మనకి కంటెంట్ monitization tool అన్నది Facebook వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో అయితే కంటెంట్ monitization tool వచ్చిన తర్వాత నుంచి రెవెన్యూ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయింది అనమాట. అప్పుడు వచ్చే మనీకి ఇప్పుడు వచ్చే మనీకి అసలు కంపారిజనే లేదు, చాలా వేరియేషన్ ఉంది రెండిట్లో. సో అయితే ఇప్పుడు కంటెంట్ monitization tool వచ్చిన తర్వాత సో ఎన్ని వ్యూస్కి మనకి ఎంత అమౌంట్ వస్తుందా అన్నది కూడా చాలామందికి చాలా డౌట్ ఉంది. చాలా వ్యూస్ వస్తున్నాయి, చాలా ఫాలోవర్స్ ఉన్నారు, అయినా కూడా అమౌంట్ అన్నది చాలా తక్కువ వస్తుంది అని. సో అయితే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి, ఒక రీల్ ఎగ్జాంపుల్ అనమాట ఇది. సో మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ అటాచ్ చేస్తున్నాను చూడండి. సో ఇందులో చూసినట్టయితే <coughs> సారీ 1,00,031 వ్యూస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రీల్కి 1,00,031 వ్యూస్ వచ్చాయి. అండ్ మీ కింద యావరేజ్ టైం చూడండి, 1,00,031 వ్యూస్ కింద మీకు యావరేజ్ టైం అని ఉంది. జస్ట్ 5 సెకండ్సే వాచ్ చేయడం జరిగింది. ఓకే, ఎంగేజ్మెంట్ చూడండి, 2,02,861 ఎంగేజ్మెంట్ మాత్రమే ఉంది 1,00,031 వ్యూస్కి. ఓకే, అండ్ మీరు ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ లైక్స్ కూడా 2K likes ఉన్నాయి, కామెంట్స్ 820 కామెంట్స్ ఉన్నాయి అండ్ 20 షేర్స్ ఉన్నాయి, 1 సేవ్ ఉంది. ఓకే, సో ఇంత 1,00,031 వ్యూస్ వచ్చినాక కూడా మనకి ఇందులో అమౌంట్ చూసారా మీరు ఎంత ఉంది, 0.20 సెంట్స్ అంతే. జస్ట్ మనకి $1 కూడా రాలేదు, 1,00,031 వ్యూస్కి $1 కూడా రాలేదు. సో మీరు కంపేర్ చేసుకోవచ్చు ప్రీవియస్ నుంచి ఇప్పటి వరకు. అదే ఇది 1,31,000 అదే ప్రీవియస్లో వచ్చి ఉంటే కనుక దగ్గర దగ్గర ఒక $5 అన్న వచ్చేవి అప్పుడు. సో ఇప్పుడైతే రెవెన్యూ అన్నది చాలా అంటే చాలా తగ్గిపోయింది. సో అయితే ఓకే, ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తే మనం ఇలాంటి కంటెంట్ ఒక డేకి 10 వేసినా కూడా వ్యూస్ అన్నది వెళ్తే కనుక మంచి అమౌంటే జనరేట్ అవుతుంది, డీసెంట్ అమౌంట్. సో రీల్స్ పైన అలా ఉంటుంది. ఓకే, సో రీల్స్ అయితే మీకు ఇప్పుడు చూపించిన బేస్లో ఉంటుంది. అదే ఫోటో అనుకోండి, ఇప్పుడు మీరు ఇంకో స్క్రీన్ షాట్ అటాచ్ చేస్తున్నాను, ఇక్కడ చూడండి ఫోటోకి సంబంధించింది. సో ఇందులో ఈ యొక్క ఫోటో అయింది, ఆ ఫోటోకి 3121 వ్యూస్ వచ్చాయి. సో ఇక్కడ ఎంగేజ్మెంట్ చూసుకుంటే 134 ఎంగేజ్మెంట్ ఉంది. ఓకే, అండ్ లైక్స్ చూసుకుంటే 57 లైక్స్ ఉన్నాయి, 1 కామెంట్ ఉంది. సో దీనికి మాత్రం 0.03 సెంట్స్ వచ్చిందనమాట. సో ఫోటోని కూడా కన్సిడర్ చేస్తే దీనికి కూడా రెవెన్యూ అన్నది చాలా తగ్గిపోయింది. ఇదే ప్రీవియస్లో అయితే కనుక డెఫినెట్లీ $1 అన్న దీనికి జనరేట్ అవుతుండే అనుకోండి. సో రెవెన్యూ అన్నది చాలా తగ్గింది. సో మనం ఫోకస్ చేయాల్సింది క్వాలిటీ కంటెంట్ పైన అండ్ క్వాంటిటీ కంటెంట్ పైన కూడా. సో ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఏదైతే స్క్రీన్ షాట్ చూపిస్తున్నానో ఈ పేజ్ వాళ్ళు డేకి ఒక 2-3 ఫొటోస్ వేస్తారు. అండ్ దాని తర్వాత రీల్స్ అన్నది ఒక రీల్స్ కూడా 2-3 ఉంటుంది. 2-3K అంత జనరేట్ అయ్యింది అని అంటే ఇప్పుడు మీరు ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ రీల్స్ ఎక్కువ వేసారనుకోండి, సో డీసెంట్ అమౌంట్ అన్నది రావడం జరుగుతుందన్నమాట. సో ఆ డీసెంట్ అమౌంట్ కోసమే మనం ఫోకస్ చేయాల్సింది క్వాలిటీ పైన కూడా క్వాంటిటీ పైన కూడా. ఓకే, సో ఇలా చేసుకుంటూ వెళ్తే కనుక మనకు ఒక డీసెంట్ అమౌంట్ ఒక నెల ఎండ్లో ఈ ఒక డీసెంట్ అమౌంట్ రావడం జరుగుతుంది. సో మీకు డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను, ఎంత వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్న సంగతి. ఓకే, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.